అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పార్టీలు, ప్రజలు అందరూ కూడా మన దేశవ్యాప్తంగా ఈ ఎన్నికల సమరాంగణంలో ముందుకు పోతున్నారు. ఈ నేపథ్యంలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఒక ఈ ఎన్నికల ప్రక్రియలో ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం, చైతన్యవంతం చేయడం కోసం ఈ బృహత్తర కార్యక్రమాన్ని రాష్ట్ర కళాయాత్ర ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం అనేటువంటి అంశం మీద రాష్ట్ర కళాయాత్రను ఒకటి తలపెట్టి ఈ నెల ఇరవై ఐదో తేదీన విశాఖపట్నంలో మొదలుపెట్టి ఇరవై ఆరు జిల్లాలు, రోజుకు రెండు జిల్లాల చొప్పున ఈ యొక్క రాష్ట్ర కళాయాత్ర బృందం అనేటువంటిది ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ జరుగుతూ వస్తుంది. మన బాపట్ల జిల్లాకు మార్చి నెల మూడో తేదీ అనగా రానున్నటువంటి ఆదివారం రోజున ఆ కళాయాత్ర బృందం మరియు దానికి సంబంధించినటువంటి ప్రముఖులు కూడా మన బాపట్లకు రానున్నారు. బాపట్లలో ఎన్జిఓ హోంలో సాయంత్రం పూట జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మరి మన బాపట్ల పరిసర ప్రాంతాల్లోని అన్ని ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళతో ఒక ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేశాం. ఈ ఆహ్వాన కమిటీ తర్వాత మాట్లాడతానండి.
చెప్పండి.
ఈ ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో బాపట్లలో ఎన్జిఓ హోంలో సాయంత్రం పూట ఈ కళాయాత్ర పదహారు పదహారు మంది దాదాపుగా బృందం ఉన్నారు. వాళ్ళు రకరకాలైనటువంటి పాటలు, అభినయ గీతాలు, వివిధ కళారూపాలతోటి ప్రజలను చైతన్యవంతం చేయడం అనేటువంటిది ఒక ప్రక్రియ. అలాగనే దాంతోపాటు ఇక్కడ స్థానికంగా శ్రీ డాక్టరు సాయిబాబా గారు, పిసి సాయిబాబా గారు, విజయ్ కుమార్ గారు విశ్రాంత ప్రొఫెసర్, అలాగనే డాక్టర్ బి శరత్ బోస్ ప్రముఖ వైద్యులు, అలాగనే శ్రీ జీవి బ్రహ్మం గారు అధ్యక్షులు సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్, భాషా గారు సీనియర్ న్యాయవాది, అలానే రవీంద్రబాబు గారు జన విజ్ఞాన వేదిక భాస్కర్రావు గారు, అభ్యుదయ భావాల వేదిక రాజారావు బాలాజీ, అలాగనే అమానుల్లా ఖాన్ అంజుమన్ కమిటీ, అలాగనే దళిత సంఘాలు, అలాగనే ఇతర అనేక ప్రజా సంఘాలన్నింటినీ కూడాను, ఇవే కాకుండా కలిసి వచ్చేటువంటి భావ సారూప్యత కలిగినటువంటి ప్రజా సంఘాలందరినీ కూడాను కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రోజున సీనియర్ సిటిజన్స్ ఆఫీస్ మన బాపట్లలో పెద్దల యొక్క అనుమతితోటి, వారి యొక్క తోడ్పాటుతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేటువంటిది మేమందరం కూడా కలిసి చేస్తామని చెప్పి నిర్ణయించుకున్నాం. Thank you.